హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో మనకి శివరాత్రి పండుగ ఎప్పుడు అనేది తెలుసుకుందామండి. మనకి ప్రతి నెల మాస శివరాత్రి అయితే వస్తూనే ఉంటుంది కదా. మరి ఏడాదికి ఒకసారి వచ్చే మాఘమాసంలో వచ్చే చతుర్దశి తిథి రోజున మనము శివరాత్రి పండుగ అయితే జరుపుకుంటాము. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఆరులో మరి మాఘమాసంలో కృష్ణపక్షంలో మనకి శివరాత్రి పండుగ ఎప్పుడు వచ్చిందనేది తెలుసుకుందాము. hindu పంచాంగం ప్రకారము మనకి మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే మాస శివరాత్రినే మహాశివరాత్రి అని కూడా అనుకుంటాం కదండి. ఇది శివునికి ప్రీతిపాత్రమైన రోజు. అయితే ఈ రోజున భక్తులందరూ ఉపవాసాలుండి జాగరణ చేసి తమకు ఇష్టమైన రీతిగా శివుడిని పరిపరి విధాలుగా పూజిస్తూ ఉంటారు. అయితే శివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం కాబట్టి నానా రకాలుగా అభిషేకం చేస్తే చాలా మంచిది అని చెప్తుంటారు. కాబట్టి ఈ రోజున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడున్నర వరకు మనము ఇష్టపూర్వకంగా ఎప్పుడైనా పూజ అనేది చేసుకోవచ్చు. అంటే అభిషేకం అవి శివునికి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే నిశితకాలం అనేది ఒకటి ఉంటుంది, అది కూడా టైం అనేది తెలుసుకుందాము. అలాగే తేదీ కూడా తెలుసుకుందామండి. దానికి ముందు మనము మహాశివరాత్రి కథ కూడా ఉంది, దాన్ని కూడా మనం తెలుసుకుందాము. శివరాత్రి గురించి చాలా కథలు ప్రసిద్ధిలో ఉన్నాయండి. అయితే వర్ణనల ప్రకారము పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందడానికి కఠినమైన తపస్సు చేసింది అని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఆమె కృషి ఫలితంగా ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్షంలో పద్నాలుగు రోజున శివుడు మరియు పార్వతుల వివాహము జరిగింది. అందుకే ఈ రోజున మహాశివరాత్రి చాలా ముఖ్యమైనదిగా మరియు శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో పాటు గరుడ పురాణం ఈరోజు ప్రాముఖ్యతను వేరే కథతో ప్రస్తావిస్తుంది. దాని ప్రకారము ఒకరోజు ఒక వేటగాడు తన కుక్కతో వేటకు వెళ్తాడు. కానీ అతనికి ఏమీ దొరకలేదు. అలసిపోయి ఆకలితో ఉండిపోయి ఒక చెరువు దగ్గర కూర్చున్నాడు. అయితే బిల్వ చెట్టు కింద, అంటే మారేడు చెట్టు ఉంటుంది కదండి, దాని కింద ఒక శివలింగం అనేది ఉంది. కానీ అతను ఆ శివలింగాన్ని మాత్రం చూడలేదు. అతని శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వడానికి కోసము అతను ఆ చెట్టు ఎక్కి ఆ చెట్టు నుండి కొన్ని ఆకులను తీసుకొని అనుకోకుండా వాటిలో కొన్ని శివలింగం మీద ఒక్కొక్కటి వేస్తూ ఉండిపోయాడు. అయితే ఆ ఒక్కొక్క బిల్వపత్రము తను వేస్తూ ఉంటే అది శివలింగం మీద పడిపోతుంది. ఆ తర్వాత అతను చెరువు నీటిని తన పాదాలపై చల్లుకొని వాటిని శుభ్రం చేసుకోవాలని ఆలోచిస్తుండగా అలాగే ఆ కొంత నీరు కూడా శివలింగం మీద చల్లబడుతుంది. ఇదంతా చేస్తున్నప్పుడు అతని బాణాలలో ఒకటి కింద పడింది. దానిని తీయడానికి అతను శివలింగం ముందు నమస్కరించాడు. ఇలా అతను శివరాత్రి రోజున అనుకోకుండా shiva pooja చేసుకొని ఆ ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేశాడు. అతని మరణం తర్వాత యమదూత అతని ఆత్మను తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు శివుని సైన్యం నుండి ప్రజలు అతన్ని రక్షించడానికి వచ్చారు.
చూసారు కదండి, అనుకోకుండా అతను శివుని పూజ అనేది చేశాడు. బిల్వపత్రాలను అనుకోకుండా శివుని మీద వేసి శివుడికి అభిషేకం చేసినందుకే ఎంత ఫలితం లభించిందో చూడండి. కాబట్టి శివరాత్రి రోజున మనము అభిషేకం అనేది ప్రత్యేకమైనది. చెంబు నీళ్ళు పోస్తేనే శివుడు ఎంతో కనికరిస్తాడని అంటారు. కాబట్టి శివరాత్రి రోజున అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం అనేది ఉంటుంది. శివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, ఆవు నెయ్యి, ఈ ఐదు పదార్థాలతోటి మనము శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. మీకు ఏం దొరకకపోతే ఒకవేళ ఆవు పాలతో చేసుకోవచ్చు, లేకపోతే పంచదారతో చేసుకోవచ్చు, లేకపోతే ద్రాక్ష రసంతో చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా దానిమ్మకాయలు ఉంటాయి కదండి, అవి రసం పట్టి కూడా చేస్తే కూడా చాలా మంచిది. ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది, అలాగే మనకి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే మహాశివరాత్రి రోజున మనం అనుకోకుండా చేసిన, అనుకొని చేసిన శివుని పూజ ఏ రకంగా చేసినా కానీ శివుడు భోళాశంకరుడు కాబట్టి మనకి అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తారండి. కాబట్టి ఖచ్చితంగా ఉపవాసం ఉండి అభిషేకం చేసుకొని శివుడికి పూజ చేసుకుంటే చక్కగా శివుని అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అయితే రెండు వేల ఇరవై ఆరులో మనకి శివరాత్రి ఎప్పుడు వచ్చింది అని తెలుసుకుందాం అనుకున్నాం కదా. అయితే రెండు వేల ఇరవై ఆరులో మనకి ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అయితే వచ్చిందండి శివరాత్రి పండుగ. అయితే నిశితకాల పూజ వచ్చేసి రాత్రిపూట పదకొండు గంటల యాభై ఒకటి నిమిషాల నుండి మనకి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు అయితే ఉంది. దాదాపుగా యాభై ఒక్క నిమిషం వరకు అయితే ఉందండి. కాబట్టి ఆ నిశితకాల పూజ అనేది అంటే రాత్రిపూట లింగోద్భవ కాలం అంటారు దాన్ని. ఆ లింగోద్భవ కాల సమయంలో పూజ చేసుకున్నట్లయితే శివరాత్రి రోజున చాలా మంచి ఫలితాలు అనేది మనం పొందవచ్చు. అయితే ఆ సమయంలోనే శివునికి కళ్యాణం అనేది చేస్తారు. అర్ధరాత్రి పూటనే శివ కళ్యాణం అనేది జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అనేది ఇది గుళ్ళలో నిర్వహిస్తూనే ఉంటారు. కాబట్టి అందుకనే జాగరణ చేసి మరి ఈ శివరాత్రి పండుగన మనము ఈ కార్యక్రమం అనేది చూడవచ్చు. చక్కగా జాగరణ కూడా మనకి జరిగిపోతుంది. జాగారం ఉంటే కూడా చాలా ఫలితాలు వస్తాయి. ఒకవేళ శక్తి లేని వారు మీరు ఉండాలి అనుకుంటే కళ్యాణం చూసి తర్వాత మూడు గంటల వరకైనా ఉండి నిద్రపోవచ్చు. ఇదండి మరి మనం తెలుసుకున్నాం కదా మహాశివరాత్రి పండుగ రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు మరి పూజాది కార్యక్రమాలు అయితే మన శక్తి కొలది, భక్తి కొలది ఏ రకంగా అయినా చేసుకోవచ్చండి. శివుడు భోళాశంకరుడు కాబట్టి, అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి భస్మధారణే ఇష్టము. కుంకుమ అనేది మనము సమర్పించకూడదు అంటారు. కాబట్టి విభూతిని మాత్రము శివుడికి అభిషేకం తర్వాత సమర్పించుకొని మన ఇష్టమైన పూలు సమర్పించాలి. శివుడికి మొగలు పువ్వు అంటే పడదు కాబట్టి మొగలు పువ్వులు అయితే సమర్పించకూడదు. మల్లెపూలు, చామంతి పూలు, మరి ఇతర పూలైనా మనం పెట్టుకోవచ్చు. ఇక మీరు కావాలంటే షోడశోపచార పూజ చేసుకోండి, పంచోపచార పూజ చేసుకోండి, ఎలా చేసుకున్నా పర్వాలేదు. కానీ మనము ఈ శివరాత్రి రోజున చక్కగా ఉపవాసం ఉండి పూజ చేసుకొని శివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతవరకు ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.